నేను ఖచ్చితంగా తీసుకొస్తా. నాకు కావాల్సింది పదవులు కాదు, పని.
Okay, right.
అన్న, ఓకేనా? మీరు ఇక్కడ రండి లక్ష్మణ్ అన్న, మీరు ఉండాలా మనం ఇచ్చేసి. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
బహుజన సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం మక్తల్ అసెంబ్లీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కృష్ణ మండల అధ్యక్ష కమిటీలు కానీ గ్రామ కమిటీల నియామకంలో భాగంగా ఈరోజు కృష్ణ మండల కమిటీలు నియమించడం జరిగినది. దాంట్లో భాగంగానే కొత్త నాయకులు పార్టీని నమ్ముకొని పార్టీ కోసం బలోపేతానికి కృషి చేస్తామని వచ్చిన వాళ్ళని కూడా పార్టీ సాధారణంగా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బహుజన సమాజ్ పార్టీ ఇప్పుడిప్పుడే కొత్త పుంతలు తొక్కుకునే దాంట్లో ముందుంటుందని, అలాగే రాబోయే కాలంలో కూడా బహుజన సమాజ్ పార్టీ ముందుంటుంది. అలాగే రాబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా బహుజన సమాజ్ పార్టీ సత్తా చాటడానికి ముందడుగు వేస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.